రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనం అయితే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు కొనుగోలు చూసుకుంటే మాత్రం చాలా మందంగా అయితే కొనుగోలు అయితే జరిగినాయి. ఆ చూస్తుంటే ఇలాంటి క్వాలిటీ కూడా సైజ్ చూడండి, చాలా పెద్ద సైజ్ కనబడతా ఉంది కదా. ఇలాంటి క్వాలిటీ కూడా చాలా మందంగా అయితే కొనుగోలు అయితే జరిగింది. ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం పద్దెనిమిదో తారీఖు ఆ మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు. ప్రజెంట్ మహబూబాబాద్ మార్కెట్లో ఇక తేజ మిర్చి కానివ్వండి, పత్తి ధరలు కానివ్వండి ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా తాలు విషయం చూసుకుంటే మాత్రం తాలు కూడా దగ్గర దగ్గర ఆరు వేల ఏడు వందల నుంచి అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఆరు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేల నాలుగు వందలు, తొమ్మిది వేల ఆరు వందలు అట్లా అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది తాలు. చూస్తున్నారు కదా, చాలా పెద్ద పెద్ద మిర్చికాయలు కూడా చాలా ధర అయితే చాలా తక్కువ ఉంది. చూడండి, మంచి డ్రై డ్రై క్వాలిటీ ఉన్నా కానీ కొంచెం అయితే ధర అయితే ఈరోజు చాలా మందంగా అయితే కొనుగోలు అయితే జరిగింది. మెయిన్గా చూసుకుంటే మాత్రం ఈరోజు కొనుగోలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి అంటే దగ్గర దగ్గర పద్నాలుగు వేల నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరిగాయి. కొన్ని లాట్లు పదమూడు వేలు కూడా జరిగాయి. అదేవిధంగా మనము ఈ ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు చాలా మందంగా కొనడానికి కారణం మనకు తెలవదు. అదేవిధంగా సరుకు ఎక్కువగా వస్తుందని చెప్పలేము, సరుకు కూడా చాలా తక్కువగా వస్తుంది. అదేవిధంగా క్వాలిటీ కూడా అక్కడక్కడ మంచి క్వాలిటీలు వస్తూనే ఉన్నాయి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయి కాయలు, చాలా పెద్దగా ఉన్నాయి కదా. అదేవిధంగా ఈరోజు మనము ఈ మహబూబాబాద్ మార్కెట్లో కొనుగోలు చూసుకుంటే మాత్రం పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేల లోపల అయితే చాలా వరకు అయితే పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పదిహేడు వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు వీళ్ళ మధ్యలోనే రెండు వందలు, మూడు వందలు, రెండు వందలు, మూడు వందలు మధ్యలోనే ఇక మిగతా ఏం కొనుగోలు అయితే జరగలేదు. మెయిన్గా చూసుకునే ఇదే ఇదే అండి. అదేవిధంగా మనం పత్తి ధరలు కూడా చెప్పుకుంటే మాత్రం పత్తి ధరలు బాగా పత్తి ధరలు కొంచెం స్పీడ్ ఎక్కువనే ఉంది. ఆరు ఏడు వేల ఆరు వందల తొంభై రూపాయల వరకు అయితే ఈరోజు కొనుగోలు జరిగింది. అంటే దగ్గర దగ్గర ఏడు వేల ఏడు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మహబూబాబాద్ మార్కెట్లో పత్తి బాగా రేటు ఉంది. కాకపోతే మన దగ్గర పత్తి లేదు, మిర్చి మన దగ్గర ఉంది కానీ మిర్చి రేట్ లేదు. ఇదే విధంగా అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ఎందుకంటే రైతుల పరిస్థితి చాలా దారుణంగా అయింది. చూస్తున్నారు కదా, ఇలాంటి క్వాలిటీ మిర్చికి ఈరోజు మనం చూసుకుంటే మాత్రం పంతొమ్మిది వేల రెండు వందలు, నాలుగు వందల రూపాయలు. అంటే ఇంత డ్రై తీసుకొచ్చి ఇంత మంచి క్వాలిటీ తీసుకున్నా కానీ పండడమే ఎక్కువ అంటే ఇక రేట్లు అయితే లేవండి. ఇక చాలామంది రైతులు కూడా పరిస్థితి ఇలానే ఉన్నాయి. అదేవిధంగా మనం అయితే ఈరోజు జెండాపాట చూసుకుంటే మాత్రం దగ్గర దగ్గర ఈరోజు పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే చేయడం అయితే జరిగింది. అంటే ఇరవై వేలు కూడా పోతలేదు రేట్లు, ఇరవై వేలు కూడా పోతలేదు అండి. ప్రజెంట్ ఈరోజు జెండాపాట మాత్రం పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగాయి. ఆ మిగతా క్వాలిటీలన్నీ ఇక పద్దెనిమిది వేల లోపలే, ఇక పంతొమ్మిది వేలు రెండు మూడు లాట్లే తప్ప మిగతా అన్ని పద్దెనిమిది వేల రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగాయి. దయచేసి మీరైతే ఏమైనా ఏమైనా పెరిగే చాయిస్ మీకు అనిపిస్తే దాని తర్వాత ఏసీలో పెట్టుకోండి, కంపల్సరీ ఏసీలో పెట్టుకోండి. ఇలాంటి మిర్చి క్వాలిటీ మీకు ఫ్యూచర్లో ఇరవై మూడు వేలు, ఇరవై రెండు వేలు, కనీసం ఇరవై నాలుగు వేలైనా పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పెట్టుకుంటే మీకే మంచిది. ఇక మీకు ఆర్థిక పరిస్థితి చాలా తక్కువగా ఉంటే మాత్రం మీరైతే ఏసీలో దాచుకోకండి, ఎందుకంటే పెరగకపోతే బాధపడాల్సిన అవసరం వస్తుంది కాబట్టి చెప్తున్నాను. ఓకే అండి, ఏసీలో పెట్టుకుంటే పెట్టుకోండి.